హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వెజిటబుల్తోని ఉప్మా చేసిన. ఉప్మా అంటే టేస్ట్ రావాలి అని అంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తా. నెయ్యి వేసుకోవాలి ఫస్ట్. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఒక పావడు నూనె పోసుకున్న. నెయ్యితోనే ఉప్మా ఫ్లేవరు బాగుంటుంది. పోపు దినుసులు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, కరివేపాకు, బీన్స్ ఇవన్నీ వేసి మంచిగా బాగా ఫ్రై చేయండి. ఉల్లిగడ్డ వేయద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. నేను ఒక గిన్నెకు మూడు గిన్నెల వాటర్ పోసుకుంటా అన్నట్టు. ఇవి బాగా గోలిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ వేసిన. టేస్టీ టేస్ట్ ఉప్మా సూపర్గా ఉంటుందండి. ఉప్మా అంటేనే నచ్చని వాళ్ళకు ఇలా ట్రై చేసి చూడండి, ఉప్మా ఈజీగా తినేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా గోలనివ్వాలి అన్నీ వెజిటబుల్స్ అన్నీ పచ్చివాసన ఏం రాకుండా. అంతే, ఎసరు వచ్చినాక రవ్వ పోసుకోవడమేనండి. సింపుల్గా ఈజీగా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. వీడియో కంప్లీట్గా చూడండి. అంతే, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. కొంచెం లూజుగానే ఉంచిన నేను. మీకు నచ్చితే కొన్ని వాటర్ తక్కువ చేసుకుంటే గట్టిగా అవుతుంది. Thank you for watching.